ఓం శాంతి. ఒక మధురమైన గీతం. 7 కొండల మీద ఎలా వెలిసినావో, ఎవరికి తెలియని ఎందుకెలిసినావో, తెలియని వారికి తెలపర స్వామి, తెలియని వారికి తెలపర స్వామి, 7 కొండల పైన ఎలా వెలిసినావో, ఎవరికి ఎవరికి అండగా ఎందు నిలుచున్నావో, ఎక్కడో మరి ఎప్పుడో ఏ ముడిని ఎవరికో వేస్తుంటావు, అస్త్రశస్త్రాలపై విరవేసినావు. అంటే ఈ గీతం ఎంత మధురమైన గీతం అంటే, మనం చాలా పరిశీలన చూసుకుంటే ప్రతి పాట పరమాత్మను సంబంధించిన గీతమే. వెంకటేశ్వర స్వామి అంటే సాక్షాత్తు తండ్రి పరమాత్ముడే. ఇక్కడ మీకు ఎందువల్లంటే మీరు చాలా చూడండి, న్యాచురల్ ఒకటి ఉంటుంది, మామూలుగా ఉంటుంది, అంటే ఒరిజినాలిటీ ఉంటుంది, జెరాక్స్ ఉంటుంది. ప్రతి దానికి చూసి కాపీ మాట. మనం ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఏంటంటే ఒరిజినాలిటీ తీసుకెళ్తాం, జెరాక్స్నే తీసుకెళ్తాం. అలాగే న్యాచురల్ అయిందాం. ఇప్పుడు ఉదాహరణకి ఎగ్జాంపుల్ మీకు ఏం చెప్తాంటే, చాలామంది చూసిన వాళ్ళు ఉంటారు, పరిశీలన చేసుకోవాలి. మనం ఏదైనా గుడ్గా నమ్మాల్సిన లేదు, అవునా రైటా రాంగ్ అనేది. మన తిరుపతి వెంకటేశ్వర స్వామి నుంచి నాకు బాల్యం నుంచి చూసాం, ఎన్నోసార్లు వెళ్ళాను, తిరుపతి వెళ్ళాను, దర్శనం చేసుకుని వచ్చాను. సో ఆ తర్వాత నాకు అన్వేషణలో ఏంటంటే తండ్రి పరమాత్ముడు దొరికారన్నమాట, అంటే జ్ఞానం. అయితే దొరికిన తర్వాత ఇక్కడ ఆరావళి పర్వతాలని మన భారతదేశంలో ఎత్తైన పర్వతాలు, అక్కడ మౌంట్ ఆబులు అని మీకు ఇదివరకే చెప్పాను. అంటే ప్రతి ఒక్కరికి ఒక స్థానం ఉంది, పరమాత్ముడు ఒక స్థానం ఎన్నుకోవాలి. అంటే ఇప్పుడు ఎవరైనా ఏదైనా మనం వెళ్ళి ఇంకో కంట్రీ వెళ్తే తగిలేస్తున్నారు, కొన్నాళ్ళ దాకా ఉండదు, గొడవలు వస్తే తగిలేస్తున్నారు. అక్కడ అథారిటీగా ఉండాలి, ఇది ఈ స్థానం రాజస్థాన్ అన్నమాట. అంటే పరమాత్ముడు ఏంటంటే అక్కడ అది, ఇక్కడ తిరుపతి, రెండింటికి కూడా దగ్గర సంబంధం ఉంటుంది. అది ఎగువ తిరుపతి దిగువ తిరుపతిలా ఉంటుంది సేమ్, చూసిన వాళ్ళకి అందరికీ అనుభూతి కలుగుతుంటుంది. మనది యాక్చువల్ అన్నమాట. ఈ రెండింటిలో ఏది ముందు ఏది వెనక అనేది కూడా మనం తెలుసుకోవాలి. అంటే ఇది న్యాచురల్గా డ్రామానుసారంగా తయారైంది. అక్కడ తండ్రి పరమాత్ముడు ఏంటంటే ఒక వృద్ధమానం ద్వారా తయారు చేసి పెట్టారు. ఇప్పుడు మన కనెక్షన్ అవ్వాలంటే ఎక్కడి నుంచి వాళ్ళు ఆయన శక్తులు ఎక్కడ ఉంటుందో అంటారు. ఇక్కడ ఇంకో విషయం మనం ఆలోచించాలి. పాటలో చాలా అంతరార్థం ఉంది. పాపిష్టి ధనమకాయ ఆశిస్తావు అనే ఒక పాట ఉందన్నమాట. రేపు లేని నీకు దోపిడీలు ఎందుకు అని అంటారు. అంటే దీని అర్థం ఏంటంటే చాలామంది స్థూలంగా ధనం కోసం వెళ్ళిపోయి సంబంధాలు వదిలేసుకుంటారు. ధనం కోసం వెనకాల వెళ్ళి సంబంధాలు దూరం చేస్తారు. ధనం పెరిగినంటే సంబంధాలు కూడా చాలామందికి ఇదైపోతాయి. అలాగే జ్ఞానం కూడా ఉండి ఎక్కువగా ఉండి సంబంధాలు పరమాత్ముడితో కోల్పోతుంటాం. అచ్చా, ఓం శాంతి.